మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మరియు పోచారం మున్సిపల్ పరిధిలో రిపోర్టర్స్ అంతా కలిసి నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఘట్కేసర్ మరియు పోచారం వర్కింగ్ రిపోర్టర్స్ నామకరణం చేయడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షుడు కొమ్మిడి శివకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు తాల్కా రాములు, గుమ్మడి రాము, ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, కోశాధికారి ప్రభాకర్ బత్తుల, ఆర్గనైజర్లు వెంకట్రెడ్డి, కృష్ణ, విజయ్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కొమ్మిడి శివకృష్ణారెడ్డి మాట్లాడుతూ తమపై నమ్మకముంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్న కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. కమిటీ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ నూతన కమిటీ యొక్క ఉద్దేశం ఘట్కేసర్ మరియు పోచారం మున్సిపల్లో ఇతర ప్రాంతాల నుండి వచ్చి లోకల్ వర్కింగ్ జర్నలిస్టులమని చెప్పుకుంటూ ఒక ప్రక్క ప్రభుత్వ అధికారులను, మరో ప్రక్క ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ లోకల్లో ఉన్న నిజమైన వర్కింగ్ జర్నలిస్టులకు ఇబ్బంది కలిగిస్తూ ప్రవర్తిస్తున్నందుకు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మీదట ఈ ఏరియాలో ఉన్న వర్కింగ్ జర్నలిస్టులు కాకుండా ఇతర ప్రాంతాల నుండి వచ్చి ఘట్కేసర్ మరియు పోచారం మున్సిపల్ పరిధిలో ఎవరైనా ఇబ్బందులకు గురి చేసిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసి వారిని శిక్షించటం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్, పోచారం పరిధిలోని వర్కింగ్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఘట్కేసర్ మండల్ నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ నూతనంగా ఏర్పడిన జర్నలిస్టుల అసోసియేషన్ గురించి నుంచి మాట్లాడుతున్నాండి. నా పేరు శివారెడ్డి. ఇక్కడ కొంత ఘట్కేసర్ మండలంలో కొన్ని రోజుల నుంచి ఇవి లేని రిపోర్టర్స్ ఎక్కడ వచ్చి ఇక్కడ పబ్లిక్ ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ విషయంలో మేము దీని మీద కఠినంగా చర్య తీసుకోవడానికి మేము ఒక కమిటీ వేసుకున్నామండి. ఈ విషయంలో మా ఏరియా కానీ రిపోర్టర్స్ ఇక్కడ కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ రిపోర్టర్స్ అని లోకల్ ఆఫీసర్స్ని కానీ కొంత ఎవరైనా సివిల్ వర్క్ చేసిన వాళ్ళని కానీ డిస్టర్బ్ చేస్తే వాళ్ళ మీద మేము మా రిపోర్టర్స్ కాదని మాకు ఏదైనా దృష్టికి వస్తే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆఫీస్లో ఇక్కడ ఎవరు రిపోర్టర్గా చేస్తారు వాళ్ళ ప్రతి ఒక్క పేరు ఉంటుంది. రిపోర్టర్ కాని వాళ్ళు ఇక్కడ ఏరియాకి వచ్చి ఏదైనా అరాచకాలు చేస్తే మాత్రము ఈ విషయంలో మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. చాలా మంది ఇక్కడ లోకల్ చేసే రిపోర్టర్లు కూడా కొందరు ఆఫీసర్స్గా కానీ లీడర్స్ కానీ తెలియదు. ఎవరైనా రిపోర్టర్ అని వస్తే కొంచెం మమ్మల్ని ఎవరైనా గుర్తుపడితే వాళ్ళ కాంటాక్ట్ చేసి వీళ్ళు రిపోర్టర్సా కాదా కనుక్కొని మీరు ముందు అడిగేయండి. మేము నూతనంగా ఒక కమిటీ వేసుకున్నామండి, ఒక ఆరుగురితోని. మీ అందరికీ తెలపడానికి ఇది అంతా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసామండి.